మన ట్రెడిషను చాలా గొప్పది. తెలంగాణలో ఫస్ట్ నైట్ను కాళ్ళగోళ్ళు అంటారు. కాలి గోల్డ్ కట్ చేసి పంపిస్తారు. ఇద్దరు దగ్గరికి వచ్చినప్పుడు గుచ్చుకోకుండా ఉండాలి, సింబాలిక్. అలాగే శృంగారం చేసే ముందు ముఖ్యంగా అలర్జీస్ గురించి కనుక్కోవాలి. అబ్బాయికి ఉండొచ్చు, అమ్మాయికి ఉండొచ్చు అలర్జీ. వీళ్ళు వాడే సెంట్ వల్ల రావచ్చు, ఫ్లవర్స్ వల్ల రావచ్చు, వీళ్ళు వాడుకునే బట్టల వల్ల రావచ్చు. కనుక దాన్ని మనం వాళ్ళు గమనించుకోవాలి. పెళ్లికి ముందే డిస్కస్ చేసుకోవాలి ఏమైనా అలర్జీ ఉందా అని. రెండోది, ఒక సోషల్ విజన్ చూస్తున్నారు అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు కొంచెం టెన్షన్స్ ఉంటాయి. సో ఆ ఫస్ట్ నైట్కు ఇదివరకైతే మంచం పట్టుకుని లేదా అమ్మాయి తరఫున వాళ్ళు ఇచ్చే ఆ కానుకలన్నీ మొత్తం ఊరంతా తిప్పి వాడు అబ్బాయి ఇంట్లో పెట్టేవాళ్ళు. నౌడేస్ ఆ కల్చర్ బహుశా తగ్గిపోయి ఉంటుంది. ఈ ఫస్ట్ నైట్ అనేది పర్సనల్ వ్యవహారం, దాన్ని సోషలైజ్ చేయక్కర్లేదు. సోషలైజ్ చేసినప్పుడు అయిందా లేదా ఇట్లాంటి టెన్షన్స్ ఉంటాయి. చాలామందికి కన్యపొర మీద దురభిప్రాయాలు చాలా ఉంటాయి. కన్యపొర కొంతమందికి అసలు పుట్టుకలోనే ఉండకపోవచ్చు, లేదా కొద్దిమందికి చిన్నప్పుడే అది డ్యామేజ్ అయి ఉండొచ్చు జంప్ చేసినప్పుడు. అప్పుడు ఫస్ట్ నైట్ నాడు బ్లడ్ రావాలి అని కొద్దిమంది ఏం చేస్తారంటే ఏ కోడిదో మా మేకదో మాంసాన్ని రక్తాన్ని తీసుకొని ఆ స్పాంజ్లో దాంట్లో ముంచి వెజైనాలో పెట్టుకొని సంసారం చేసినప్పుడు ఆ తెల్లటి బెడ్షీట్కు రక్తం అంటేటట్టు చూస్తారు. It's bad culture. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది మిగతా వాళ్ళు వెళ్ళి దాన్ని చూస్తారు అన్న ఫీలింగ్లో చేయొద్దు. సో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండాలంటే ఆ సోషల్ ప్రెషర్ ఉండకూడదు. అదే రోజు సెక్స్ కావాలని ఏం లేదు. యూజువల్గా మనకి ఏంటంటే అరేంజ్డ్ మ్యారేజెస్ ఈ కాలంలో ఎక్కువ లవ్ మ్యారేజెస్ అవుతున్నాయి, కానీ ఒకప్పుడు లవ్ అరేంజ్డ్ మ్యారేజెస్. అబ్బాయి అమ్మాయి అసలు పెళ్ళికి ముందు చూసుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ. ఇప్పుడు ఏంటంటే ఫోటోషూట్ అని, ప్రీ వెడ్డింగ్ షూట్ అని ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు అసలు ప్రీ వెడ్డింగ్ షూట్లు ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో వచ్చినాయి. సో అబ్బాయి అమ్మాయి కనీసం దూరం నుంచి కూడా చూసుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ. అట్లాంటి వాళ్ళు సడన్గా ఒకరోజు వెళ్ళి ఓ under with in four walls మిగతా అందరూ అమ్మలక్కలో లేకుంటే ఎదురింటి వాడు పక్కింటి వాళ్ళు అందరు చూస్తున్నప్పుడు దాన్ని ఒక గొప్ప సోషల్ ఈవెంట్ లాగా చూసేసరికి వీళ్ళకు టెన్షన్స్ ఇవన్నీ ఉంటాయి. కనుక that's a personal matter. So first నైట్ను గ్రాండ్గా చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ దాన్ని సోషల్ ఈవెంట్గా చేసి దాన్ని వల్ల వచ్చే సైకలాజికల్ టెన్షన్స్ రాకుండా చూసుకోవడం మంచిది. మూడో పాయింట్ ఏంటంటే బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు సెల్ ఫోను ఆఫ్ చేసి వెళ్ళాలి. మగవాళ్ళకు ఎరెక్షన్ వచ్చిన తర్వాత సెల్ ఫోన్ రింగ్ అయితే కూడా ఒక్కొక్కసారి ఆ ఎరెక్షన్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, రక్తం వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఆ స్ట్రెంత్ ఉండదు, మళ్ళీ స్ట్రెంత్ రావడానికి వాళ్ళు మళ్ళీ ట్రై చేయాల్సి ఉంటుంది. సో బెడ్రూమ్ను కా గుళ్ళోకి వెళ్ళినంత పవిత్రంగా బెడ్రూమ్లోకి వెళ్ళాలి. చక్కగా స్నానం చేయాలి, చెమట కంపు రాకుండా చూసుకోవాలి. సెంట్స్ అవి బాగా స్ట్రాంగ్గా వాడకూడదు.
అమ్మాయికి ఏది ఇష్టము, అబ్బాయికి ఏది ఇష్టము అనేది వాళ్ళు ముందే డిస్కస్ చేసుకోవాలి. సో ఆ పర్టికులర్ సెంటే వాడుకోవాలి. ఈ సెంట్ విషయాలు కూడా నాకు కొన్ని పేషెంట్స్ చెప్పారు. ఆ అమ్మాయికి బెడ్రూమ్లోకి వెళ్ళగానే ఆస్మా వచ్చేసింది ఆ పర్టికులర్ స్ట్రాంగ్ సెంట్స్తో. శృంగారం అటు నుంచి అసలు మళ్ళీ హాస్ హాస్పిటల్కి తీసుకురావాల్సిన పరిస్థితి. సో అవి అట్లా కాకుండా ఇవన్నీ చూసుకోవాలి. కొద్ది మందికి కొత్త బట్టల వల్ల కూడా వస్తుంది కనుక దాన్ని సాధ్యమైనంత వరకు ఎక్కడైనా వేరే ఊళ్ళోనో ఎక్కడో ఆ ఇద్దరు వెళ్ళి చేసుకోవడం ఐడియల్, రాదర్ దాన్ దాన్ని ఒక పెద్ద ఈవెంట్ లాగా ఇంట్లోనే చేసుకోవడం అవన్నీ చేస్తుంది. పూర్వకాలంలో ఏమిటి అంటే అమ్మాయి ఇంట్లో ఇవన్నీ చేసేవాళ్ళు. అమ్మాయికి కొంచెం భయం వేస్తుందేమో, తల్లిదండ్రుల దగ్గర ఉంటారేమో. అంత చిన్నపిల్లలకి ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎవరు చేయట్లేదు. మ్యారేజెస్ చాలా పెరిగింది. ఒకప్పుడు ఎనిమిదేళ్లకు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడు twenty five, thirty, thirty five, forty years కూడా వస్తున్నాయి పెళ్ళిళ్ళకు. కనుక ఫస్ట్ నైట్కు ఇంకొక ఫస్ట్ నైట్కు గొప్పదనం ఏంటంటే మన ఇండియన్ కల్చర్లో చాలా రకాల స్వీట్లు బెడ్రూమ్లో పెట్టి పెడతారు. రష్యన్ సైంటిస్టులు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. మగ ఎలుకల్ని కొద్ది రోజులు తిండి లేకుండా పక్కన పెట్టేసి, ఆడ ఎలుకల్ని దాని తర్వాత పక్కనే ఫుడ్ కూడా పెట్టేసి మగ ఎలుకల్ని వదిలేస్తే మగ ఎలుకలన్నీ కూడా పరిగెత్తుకుని వెళ్ళి ఫుడ్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ అయిన తర్వాతనే ఆడ ఎలుకల దగ్గరికి వెళ్ళాయి. అంటే ఇందులో బేసిక్ ఇన్స్టింక్ట్ ఏంటి? ప్రైమరీ ఫుడ్ కన్నా సెక్స్ కన్నా కూడా ఫుడే ఎక్కువ ఇంపార్టెంట్. సో అప్పుడు వాళ్ళు they have found out this is the way people may behave అని. తర్వాత ఈ స్వీట్లు ఎందుకు పెడతారంటే మనం బిర్యానీ ఒక ప్లేట్ నిండా తింటే వచ్చే ఆయాసము చాలా ఎక్కువ ఉంటుంది. అదే ఒక చిన్న స్వీట్ ముక్క తింటే తొందరగా ఆకలి రాదు. సెటైటీ సెంటర్ అంటారు. బ్రెయిన్లో రెండు సెంటర్స్ ఉంటాయి, సెటైటీ సెంటర్, ఈ సెక్స్ కావాల్సిన సెంటర్. ఈ సెటైటీ సెంటర్ స్టిమ్యులేట్ అయ్యి అది సాటిస్ఫై అయిన తర్వాతనే శృంగారంలోకి వెళ్తే మంచిది. అందుకని రకరకాల స్వీట్లు పెడతారు. అబ్బాయికి ఏదైనా స్వీట్ నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు అని అట్లా. నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ పదిహేను వందల యాభై రెండు మీ సేవ రోడ్ మంజుసుధ హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున పది నుంచి మధ్యాహ్నం రెండు వరకు పనిచేస్తాను. నేను మగవాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మగవాళ్ళ ప్రాబ్లమ్స్ను ఆండ్రాలజీ అంటారు. ఆండ్రాలజీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ సంతానం గురించి కానీ, శృంగారం గురించి కానీ, మిగతా ఏమైనా యూరిన్ పాస్ చేయడంలో ప్రాబ్లమ్స్ కానీ ఉన్నప్పుడు మీరు నిరభ్యంతరంగా నన్ను సంప్రదించవచ్చు. మీ ప్రైవసీ ఏది బయటికి రాకుండా చూస్తాము. It is very confidential. తర్వాత ఈ ఛానల్కు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రాయండి, కామెంట్స్ రూపంలో రాయండి లేదా క్వశ్చన్స్ రూపంలో రాయండి. యాంకర్స్ దాన్ని క్వశ్చన్గా మలిచి అడుగుతారు. మీ ప్రైవసీ బయటికి రాకుండా చూస్తారు. ఈ ఛానల్ను వేరే వాళ్లకు మీరు ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీరు షేర్ చేయడం వల్ల కేవలం మీ ఫ్రెండ్స్కే కాదు, సొసైటీలో ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ అవన్నీ తగ్గిపోయి అందరూ సుఖంగా ఉండే అవకాశాలు ఉంటాయి. లోకా సమస్త సుఖినో భవంతు.